జీవీటీవీ న్యూస్ మేడ్చల్ జిల్లా. ఈరోజు ఘట్కేసర్ టౌన్లోని గురుకుల్ విద్యా సంస్థను కాపాడాలని ఉద్దేశంతో పూర్వ విద్యార్థులు మరియు అన్ని రాజకీయ పార్టీల నాయకులు, గురుకుల్ గురించి పాటుపడే శ్రేయోభిలాషులు, బన్సీలాల్ వ్యాస్ కుటుంబ సభ్యులు, అభిమానులు, పూర్వ విద్యార్థులైన అంకం సురేష్ యాదవ్ మరియు కొమ్మిడి మహిపాల్ రెడ్డి అధ్యక్షతన సమావేశమై గురుకుల్ విద్యా సంస్థ పరిరక్షణ సమితిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మరియు ముఖ్య నాయకులు మాట్లాడుతూ, గురుకుల్ని ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం కాకుండా పాఠశాలను మరియు కళాశాలను వి- నడిపించే విధంగా గురుకుల్ విద్యా సంస్థలు ఎండోమెంట్ నుంచి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, కొంతమంది నాయకులు తమ స్వార్థ రాజకీయాల కోసం వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారని, వారికి కనీసం గురుకుల్ అంటే అవగాహన లేక, గురుకుల్ చరిత్ర తెలవక ఏదో నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని, వారి మాటలు ఇకపై సహించేది లేదని అన్నారు. ఈ గురుకుల్ విద్యా సంస్థలో విద్య అభ్యసించడం వల్ల ఈ రోజు మేము ఈ స్థితికి వచ్చామని, ఇటువంటి చరిత్ర గల విద్యా సంస్థను కొంతమంది రాజకీయ మనుగడ కోసం, కొంతమందికి భూమి కబ్జాకు కబ్జా కావడానికి ప్రోత్సహించారని, మరలా వాళ్ళే మళ్ళీ గురుకుల్కి ఏదో చేస్తున్నామని ప్రగల్భాలు పలుకుతున్నారని, తస్మాత్ అటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు. తమ స్వార్థ రాజకీయాలను వీడి మాతో కలిసి పనిచేయడానికి రావాలని, త్వరలో ఒక పుస్తక రూపంలో గురుకుల్ చరిత్రను ప్రజల ముందుకు ఆవిష్కరించబోతున్నామని సమావేశంలో తీర్మానించడం జరిగింది. ఈ సమావేశంలో గురుకుల్ పరిరక్షణ సమితిగా ఒక అడక్ కమిటీని ఏర్పాటు చేసినారు. త్వరలో ఈ కమిటీ కార్యాచరణను ప్రకటిస్తుందని సమావేశం అభిప్రాయపడింది. ఇంత తక్కువ సమయంలో ఇంత పెద్ద మొత్తంలో సమావేశానికి హాజరైన, తమ అభిప్రాయాలను తెలియజేసిన ప్రతి ఒక్కరికి అంకం సురేష్ యాదవ్ మరియు కొమ్మిడి మహిపాల్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు.
ఆయన మనోడు రాజస్థాన్ నుంచి బన్సీలాల్ వ్యాస్జీ ఈ స్కూల్ స్థాపించాడు. అక్కడ ఆ రోజులలో కలరా వచ్చినప్పుడు బహుశా అనుకుంటా నలభై ఆరు పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలో ఘట్కేసర్ రావడం జరిగింది. నేను ఆ?
ముప్పై ఏడు
ముప్పై
ముప్పై ఏళ్ళు.
కాదు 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 నాకు తెలుసు, నేను చెప్తున్నా కదా, నేను నలభైలో పుట్టినా, నేను ఆయన చూసిన మా ఇంటికి వచ్చింది కాబట్టి అది నలభై ఆరు అయితే నేను నలభైలో పుట్టినా కాబట్టి నేను ఎవరు చెప్పినా నేను చరిత్ర నాదే. ఆయన మొట్టమొదలు మా ఇంటికి వచ్చి మా అరుగు ముంగట అరుగు మీద పడుకున్నాడు. భార్య ఆయన ఇద్దరు, మా మామగారు లేరు. ఆయన హిందీలో మాట్లాడతాడు, మాకు తెలుగు. కూడా ఏడుపు కూడా వస్తున్నాయి. నీళ్ళు తాగిండు, నన్ను ఇట్లా ఇట్లా అన్నాడు. సాయంత్రం మా మామగారు వచ్చినాక ఎందుకంటే భూమి కావాలన్నాడు. వెంటనే డిసైడ్ అయిపోయింది. ఈ ఈ బిల్డింగ్తో సహా దీన్ని ఇవ్వడం ఆయనకు ఐదు వేల రూపాయలకు ఆ రోజు అమ్మడం జరిగింది. ఆ విధంగా ఆ పద్ధతిలో ఈ స్కూల్ స్టార్ట్ అయింది.
అయిన తర్వాత ఇక ఆయన ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసిండు, గురుకుల్ ఘట్కేసర్ ట్రస్ట్. గురుకుల్ ఘట్కేసర్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి ఆయన అత్తగారు ఇచ్చిన ఐదు ఆరు వందల ఇరవై ఏడు ఎకరాలు కూడా ఈ ట్రస్ట్కే రాయడం జరిగింది. అది ఎట్లా సిటీకి బయట ఏదో జంగల్ ఉన్నట్టు, అప్పుడే ఘట్కేసర్ బెటర్ అన్నమాట. ఈ కోకాపేట ఇవన్నీ ఏవైతున్నాయో కానమెట్టు ఇవన్నీ కూడా అందులో ఉండే ఉండే అన్నమాట. అది దాన్ని కాపాడుకుంటూ ట్రస్ట్ కింద అత్తగారు ఇచ్చిన భూమి అది. ఆయన అత్తగారు కట్నం కింద ఇచ్చిన ఆరు వందల ఇరవై ఏడు ఎకరాలు ఈ గురుకుల్ ట్రస్ట్కు ఆయన ఏర్పాటు చేసి ఆయన జోలి కట్టి రోజు దేశాలు అన్ని తిరుక్కుంటూ డబ్బులు తెచ్చి ఇక్కడ విద్యార్థులను పెట్టింది. ఇది కట్టేటప్పుడు కూడా నేనున్నా. నేను అంతకు మొదలు ఉర్దూ మీడియం స్కూల్లో చదువుతున్నా, మసీదులో మసీదులో నేను చదువుకున్న రోజులు ఆ రోజులలో. అయినప్పుడు ఇక్కడ ఈ బిల్డింగ్ వెనుక ఒక గుడిసె వేసి తెలుగు మీడియం స్కూల్ స్టార్ట్ చేస్తే అప్పుడు మేము ఒకటో తరగతిలో ఏడెనిమిది మందే చేరడం జరిగింది. నా క్లాస్మేట్లు ఎవరు కూడా బతకలేదు. దాని తర్వాత ఇది మొత్తం భారతదేశం నుంచి అన్ని అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ హిందీ మీడియంతోనే నడిచేది. రోజు హవన్ జరిగేది, మేము హవనం కాల్చేది. అందరి ఒక ఆ రోజుల్లో ఐదు వందల మంది దాకా స్టూడెంట్స్ తగ్గట్టు ఎక్కువ లేకుండ్రి. ఐదు వందల మందిలో కనీసం సగం మంది కూడా డబ్బులు ఇవ్వకుండా ఉన్న వాళ్ళే ఉందరు. వాళ్ళందరికీ ఫ్రీగా నడిపించేవాళ్ళు. ఆయన చందాలు తీసుకొచ్చేది. అన్ని కొత్తూరు సీతయ్య గుప్తా కూడా ట్రస్ట్ మెంబర్ ఉండే. కొత్తూరు సీతయ్య గుప్తా ఉండే, బన్సీలాల్ బ్యానర్జీ, కొత్తూరు సీతయ్య గుప్తా, వందే మాతరం రామచంద్రరావు, బి కిషన్ లాల్, వీళ్ళందరూ ట్రస్ట్ మెంబర్లు ఉండరు. అయిన తర్వాత భగవంతుడు ఆయన తీసుకుపోయిండు. ఇక్కడికి ఒకసారి నలభై మంది ఎంపీలను తీసుకొచ్చిండు. దీన్ని ఆల్ ఇండియా లెవెల్గా యూనివర్సిటీ చేద్దామని తీసుకొచ్చిండు. తీసుకొచ్చిండే దురదృష్టవశాత్తు యాభై ఆరులో యాభై ఐదులో ఆయన ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఈ మాత్రం రామచంద్రరావు, బి కిషన్ లాల్ ఆధ్వర్యంలో వచ్చి నడుస్తూ పోయింది. అప్పుడు అంతకంటే మొదలే ఎయిడెడ్ స్కూల్ వచ్చింది ఇక్కడికి. ఎయిడెడ్ స్కూల్ వచ్చింది. దాంట్లో ఇక అప్పుడే మనమందరం కూడా అందులో చేరడం జరిగింది ఎయిడెడ్ స్కూల్లో. అప్పుడు బన్సీలాల్ వ్యాధి ఉన్నప్పుడే ఈ భూమి కాక దీని పక్క భూమి కూడా మాదే ఉండే, గోశాల అక్కడే ఉండేది. మా మామగారిని అడిగితే ఇది రెడ్డి సాబ్ నీకు ఎందుకంటే ఇచ్చేసాడు మాది జనం సీన్ అంటుడు ఇచ్చిన అని అంటుడు. అదే కాదు, ఈ ఊర్లే జిల్లా పరిషత్ స్కూల్ కూడా మాదే. ఆ రోజులలో ఐదు రూపాయలు కిరాయి వచ్చేది మాకు, జిల్లా పరిషత్ స్కూల్ కూడా మాదే.
రెండు వందల మూడు వందలు మూడు వందలు
ఈ రోజున హాస్పిటల్ కూడా మాదే.
మూడు వందలు నాలుగు వందలు
ఈ రోజు కూడా రెవెన్యూ రికార్డులో మా పేరే ఉన్నది.
రెండు వందలు మూడు వందలు
అయినా మేము చెప్పుకుని కాదు, మేము మా బాధ్యత ఈ ఊరికి ఓ పెద్ద మనుషులు, ఒక మొదటి తరం వాళ్ళం మా కుటుంబం మొదటి తరం కాబట్టి ఈ ఊరికి సేవ చేయడం అనేది మా బాధ్యతగా ఆనాడు ఈనాడు రేపు కూడా నా కుటుంబం ఈ సేవనే చేస్తుంది తప్పకుండా.
ఎక్కడ ఫైవ్
ఇవాళ నేను చాలా గర్వపడుతున్నది ఏంటంటే ఇంతమంది విద్యార్థులకు మనస్ఫూర్తిగా వీళ్ళు ఎవరో పట్టుకొస్తే వచ్చిన వాళ్ళు కాదు. నిజం చెప్పాలంటే మొన్నటి మీటింగ్కి నేను వచ్చినాక నేను జర భయపడ్డాను, రాజకీయంగా ఏమన్నా అవుతుందేమో నేను వస్తే అనే ముచ్చట, ఈ రాజకీయం చేసి ఏం చేస్తారో అని అన్నాక ఈరోజు నాకు పూర్తిగా మీరు నేను నడుస్తాం, మీరు నా వెనక నడుగుతారు, మీరు రెడీ ఉన్న నాకు ఏ సమస్యలు లేవు, నాకు ఏ సమస్య లేవు, గురుకులు తప్ప నా కుటుంబం సమస్య నేను ఎప్పుడో వదిలిపెట్టినా, నేనేం పట్టించుకోను. నేను ప్రజల మనసునే ప్రజలతోనే ఉంటా. ఇలా నాకు ఎంత హిమ్మత్ వచ్చిందంటే, నాకు ఇంతమంది మీ అందరినీ విద్యార్థులు ఒక్కొక్కరు తన మనస్ఫూర్తిగా ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడ ఉన్నాడు నేను ఇది ఇస్తా అది ఇస్తా అని మనం ఏమి ఇచ్చినా నడవదు, అది ఏం పనికిరాదు. ఇప్పుడు మనకున్న సమస్య కొద్దిగంత రాఘవరెడ్డి గారు చెప్పినారు. అయినాక బన్సీలాల్ వ్యాజ్య చనిపోయిన తర్వాత ఈ గురుకుల్ ట్రస్ట్ భూమిని అమ్మనికి పెట్టింది. అది చాలా పెద్ద పొరపాటు చేసింది. ఆ భూమిని కొనమని నన్నే అడిగినరు నన్నే అడిగినరు కొనుక్కుంటావా రెడ్డి సాబ్ అని నన్నే అడిగితే నేను పోయి చూసి వచ్చినది. అది చూసి వస్తే అది జంగల్ ఉన్నది, ఇదేం అమ్ముడుపోతుందని నేను నిజంగా కూడా అంత పెద్దది చేయలేనని ఒకటి నుండి అయిపోయింది. అది అయిన తర్వాత అమ్మడం జరిగిపోయింది. అయ్యప్ప సొసైటీకి అమ్మారు, వేరు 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 అమ్మారు. దాంట్లో దాంట్లోనే జగడ జరిగి పంచాయతీ పెట్టుకున్నాం. కానీ ప్రభుత్వానికి మోకా దొరికింది. ఈ ట్రస్ట్ బంద్ చేసి మొత్తం గురుకుల్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత జరిగిన ఇష్యూ ఏంటంటే, అప్పుడు కొంతమంది విద్యార్థులు ఇళ్ళ, కొంతమంది అడ్వకేట్లు, కొంతమంది పోలీస్ ఆఫీసర్లు, కొందరు వ్యాపారులు, కొందరు నా అట్లాంటి వాళ్ళు అందరం ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఆర్య సమాజ్ హైదరాబాద్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏం చేద్దాము అనే ఒక నిర్ణయానికి వచ్చినాం. నిర్ణయానికి వచ్చినప్పుడు ఏం చేసిండ్రంటే, అప్పుడు నాకు పొలిటికల్గా కొంత టచ్ ఉంది కాబట్టి నన్ను కూడా అందులో ఇన్వాల్వ్ చేసిన వాళ్ళు. ఏం చేద్దామన్నప్పుడు ప్రభుత్వంతో మాట్లాడదాము అని ట్రస్టును ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసాను. ట్రస్ట్ రద్దు చేసి ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ అయిపోయింది. ఎండోమెంట్ ఉన్న తర్వాత ఇంకా ట్రస్ట్ అనేది లేదు. మొదలు ట్రస్ట్ చేసినట్టయితేనే మిగతా దాన్ని చేయవచ్చుననే ఆలోచనతో మేమంతా ట్రస్ట్ చేయడానికి చాలా ప్రయత్నం చేసినాం. చంద్రబాబు నుంచి మొదలు పెడితే రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు, ఇప్పుడున్న కవిత గారిని కూడా మా ఇంటికి తీసుకొచ్చినాం. ఆమె ఇంట్లో నాలుగైదు గంటలు ఉన్నది. ఆమె ఉండి భోజనం నడిపియనరు అనేది జడ్జిమెంట్ వచ్చింది. వచ్చినప్పుడు ఏమైంది, ప్రభుత్వం సహకరించలేదు, డబ్బులు వసూలు చేయడానికి సహకరించలేదు. ఇప్పుడు సినిమా అంటూ ఎండోమెంట్ల క్లర్క్గా ఉన్నాడు ఆ అదృష్టం. అప్పుడు తను నేను కలిసి నాగార్జున దగ్గరికి పోయినాం. పోతే ఆయన అన్నాడు, మంచి ప్రపోజల్ తెచ్చారు, మరి మీకేం అధికారం ఉన్నది అన్నారు. అప్పుడు మాకు అర్థమైంది మేము ఉట్టి పనికిరాని. అప్పుడు మేము ఏం చేసినాం, వెంటనే పడి ఇది ట్రస్ట్ ఏర్పాటు చేయాలన్నప్పుడు దాన్ని రద్దు ఎండోమెంట్కి వెళ్ళి మనకి ఇవ్వాలి. ఆ ప్రయత్నము ఈనాడు కూడా ఫలించలేదు. ఎండోమెంట్ నుంచి ట్రస్ట్ అపాయింట్ చేయనీకి చేసిన ప్రయత్నం ప్రతి ప్రయత్నం రద్దు అయిపోయింది. తర్వాత హైకోర్టులో కేసు వేస్తే ఏమొచ్చింది, హైకోర్టులో ఏం ఆర్డర్ వచ్చింది, దీని మొత్తం ఇది వల్ల అయింది, ఆ డబ్బంతా కలెక్ట్ చేసి ట్రస్ట్ చేసి అపాయింట్ చేయమని ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత దాన్ని కూడా అమలు చేయలేదు ప్రభుత్వం, దాన్ని అమలు చేయలేదు. చేయనప్పుడు మళ్ళీ ఏం చేసాం, దాన్ని అప్పీల్ పోయినాం. అప్పీల్ పోతే అప్పీల్లో మళ్ళీ ఏం ఆర్డర్ వచ్చింది, సరే అది అయిపోయింది, ఆ కిరికిరి ఉన్నది, అమ్మిన వసూలు చే మనం ముంగట ఒకటే ఒక సంగతి. ఇప్పుడున్న కేసులు ఎండోమెంట్కు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. దాని విషయంలో నేను లక్ష్మణ్ గారితో సంప్రదించడం జరిగింది. బన్సీలాల్ వ్యాస్ ఇంకొక తన విల్ ఒకటి ఏం రాసిండు, ఒకవేళ ఏ పరిస్థితులన్నా ఈ ట్రస్ట్ రద్దు అయితే ఆర్య ప్రతినిధి సభ టేక్ ఓవర్ చేయాలని రాసింది. ఆర్య ప్రతినిధి సభ టేక్ ఓవర్ చేయాలని. అయితే ఆర్య ప్రతినిధి సభలతో కూడా మేము మీటింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు నేను చేసే కార్యక్రమంలో ఆర్య ప్రతినిధి సభ వాళ్ళే ఉన్నారు. ఆర్య ప్రతినిధి సభ వాళ్ళతోనే మేము కొట్లాడడం జరుగుతున్నది జరుగుతున్నది ఆ విషయంలో కూడా ఇప్పటి గవర్నమెంట్ కూడా తర్వాత నాకు ఒక హిమ్మత్ వచ్చింది. నాకు ఏ ప్రభుత్వంతో పని లేదు, నాకు ఏ ప్రభుత్వంతో పని లేదు, నాకు ఎవరితోనూ అవసరం లేదు. ఎవరి దగ్గరికైనా ధైర్యంగా పోయి నేను మాట్లాడి నా నా పని నేను చేసుకోవచ్చు. నా స్వార్థాన్ని గురించి కాదు, ఏం కాదు. మీరందరూ ఇంతమంది ఉన్నట్టయితే తప్పకుండా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా. లీగల్ ఒపీనియన్ తీసుకోవడానికి ఒక కమిటీ వేసుకోండి. ఒక ఆ కమిటీ ఆర్య ప్రతినిధి సభతో కూర్చొని మాట్లాడాలి. ఆర్య ప్రతినిధి సభతో కూర్చొని మాట్లాడితే వాళ్లకు ఢిల్లీలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది. ఉన్నారు, ఇప్పుడు లక్ష్మణ్ ఉన్నారు, అట్లనే ఎవరైనా ఉంటారు.
అంతే అంతే. లక్ష్మణుడు
కాబట్టి మనం ప్రయత్నం చేయకుండా మనం
వినిపించాలి, ప్రయత్నం చేయాలి.
ఆ దర్వాజా ఎక్కడో దగ్గర తెరుచుకుంటది.
అదే పద్ధతిలో అట్లా చేయాలని ఇప్పుడు మీరు ఒక కమిటీ వేసుకోండి. పార్టీలకు అతీతంగా విద్యార్థులుగా విద్యార్థులుగా మేమైనా ఉంటే అడ్వైజర్లు, నేనున్నా, సుదర్శన్ రెడ్డి ఉన్నా, మేము అడ్వైజర్లు.
అంతే అంతే.
విద్యార్థులుగా టైం ఇచ్చేటోళ్ళు టైం ఇచ్చేటోళ్ళు ఇచ్చినట్టయితే ఆ కమిటీని ఏర్పాటు అయిన తర్వాత కార్యాచరణ ఎట్లా చేస్తాం, ఏం చేద్దాం అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఎన్నో ప్రైవేట్ కాలేజీలు నడుస్తున్నాయి, అన్నీ కూడా సొసైటీ చేసుకుని చేస్తున్నారు. ఇది కూడా సొసైటీ ట్రస్ట్ కిందకి వచ్చినాక ఈ జాగా మనకు వచ్చింది అనుకో, ఎవరు ఇవ్వాల్సిన పని లేదు, అప్పులు తెచ్చి నడిపిద్దాం, కాలేజీలు కడదాం, ఇంజనీరింగ్ కాలేజీ కడదాం, హై స్కూల్ కడదాం, అన్నీ కడదాం, అప్పులు తెప్పించి అన్నీ నడుస్తాయి. నడవందే విషయం కాదు. మనకు మన మీద మనకు నమ్మకం ఉంటే ఏదైనా జరుగుతుంది. మనకు ఎవరు సహాయం చేయాల్సిన ఫస్ట్ దీన్ని ఒకటే హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి సుప్రీంకోర్టులోనే అడగాలనా లేకుంటే ఎక్కడ అడిగితే బాగుంటుంది. నేను అంత తెలివి నా దగ్గర లేదు, నేను చెప్పటం కాదు. దీన్ని లీగల్గా ఒక ఒపీనియన్ తీసుకుని మొట్టమొదలు ప్రభుత్వానికి ఏం ఖర్చు అక్కర్లేదు, మా ప్ర మా మా ట్రస్ట్ వేసేయండి, హైకోర్టు కూడా చెప్పింది. ఆ ట్రస్ట్ అపాయింట్ చేసి ఇది మాకు హ్యాండ్ ఓవర్ చేసింది అనుకో, మనకు ఎవ్వడు ప్రభుత్వం నుంచి ఏ చందాలు కూడా అక్కర్లేదు. అప్పుడు మీరు ఇంతమంది మేము మాట్లాడారు, మేము ఇది సాయం చేస్తాం, మేము సాయం చేస్తామని అన్నారు కదా, ఆ సాయం చాలు. ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి ఓపెన్ చేస్తే మట్ట అదే నడుచుకుంటూ అంచెలంచెలు ఎగిరి ఎగిరి ఎగిరిపోతుంది. కాబట్టి ఇలా నేను చాలా గర్వపడుతున్నా, చాలా సంతోషంగా ఉన్నది నాకు. ఈ భూమికి ఒకప్పుడు మేము ఓనర్లం కాబట్టి ఇది మంచి కార్యక్రమానికి ఉపయోగపడాలని కోరుకుంటూ మీరందరూ కూడా ముందుకు వచ్చి చేయాలని. నన్ను ఏం చేయమంటే నేనే పదవి చేయకుండా నేను ఓన్లీ అడ్వైజ్ చేస్తాను. నేను ఒక పదవి నాకు అవసరం లేదు. నేనంతా నా వయసు కూడా అయిపోయింది, ఎనభై ఐదు ఏళ్ళు దాటింది.
अपने उम्र जो उम्र थी उनकी, उन्होंने बहुत त्याग किया, क्योंकि व्यास जी को उनकी वाइफ बहुत सपोर्ट कर, यदि सपोर्ट नहीं करे तो काम नहीं चलता था, क्योंकि उनके भी दो बच्चे थे, उनकी भी जिम्मेदारियां थी।
शादी कर लिए हो गया नहीं है ना, बच्चों की भी जिम्मेदारियां रहती है। तो दोनों बच्चों को उन्होंने गुरुकुल में डाला और यहाँ पे लाइब्रेरी और आयुर्वेदिक मतलब ये मेडिकल, गौशाला। जब गुरुकुल था इतना सुंदर और इतना हरा भरा था, हुँ?
साबुन बनाते थे, चरखा से धागा भी निकालते
हाँ, चरखा भी चलाते थे, सोप भी बनाते थे, लाठी चार्ज भी सिखाते थे, मोती जो मूर्ति बनाते हैं, कुछ स्टूडेंट ऐसे भी थे कि मूर्ति भी बनाते थे, तो उनको जो इंटरेस्ट था उसमें उनको लेके जाते थे कि बच्चों की लाइफ कैसे होनी चाहिए।
ये बनाया आपने।
तो व्यास जी ने बहुत किया है, लेकिन व्यास जी इंडोमेंट में नहीं दिए। अकस्मात व्यास जी का डेथ हो गया एक्सीडेंट में, ये सभी आप लोग को मालूम है। इसीलिए व्यास जी कुछ कर नहीं पाए, उनके सपने अधूरे रह गए थे। तो तो अब वो सपनों को हम सब मिलके, यहाँ पे कोई राजनीतिक नहीं होनी चाहिए। राजनीतिक हुए तो ये काम कभी पूरा नहीं होगा। निस्वार्थ हम हमारे बच्चों की जिम्मेदारी करते हैं, लेकिन हम दूसरों को हेल्प करते हैं तो उसमें एक अलग खुशी होती है हमें कि हमने किसी को कुछ दिया है, हम किसी के काम आए हैं। हम ये सौ साल हमारी उम्र होती है, कब हम सिक्सटी में भी चले जाते हैं, फिफ्टी में भी चले जाते हैं, तो ये गॉड भगवान का काम है। तो इसीलिए हमको जब हमको मनुष्य जीवन दिया है तो कुछ अच्छा करके जाएंगे। अब ये गुरुकुल में ना स्टाफ है, बच्चे कॉलेज में है लेकिन स्टाफ नहीं है, कॉलेज रूम बने हैं, लैटरिन नहीं है, बच्चे बाथरूम उधर जाते हैं। आजकल किडनैप होता है, क्या होता है बोल नहीं सकते, तो बच्चों को बाथरूम भी बनाना बहुत ज़रूरी है। तो व्यास जी जो बनाए निस्वार्थ, तो आज हम सब बैठे हुए हैं तो निस्वार्थ हमको ये काम करना है। आज हमारा सौभाग्य है कि इतनी बड़ी जगह मिली है हमें, कहीं पे भी इतनी बड़ी जगह नहीं है। ये संस्कृति और संस्कारों की धरोहर है। जो संस्कृति हमारे बच्चे अभी नहीं जानते हैं, रेस्पेक्ट नहीं करते हैं, वो रेस्पेक्ट संस्कृति ये यहाँ गुरुकुल में मिलता था।
కాపాడదాం కాపాడదాం సేవ్ గురుకుల్.
పండిట్జీ ఆశయాలను సాధిద్దాం, కొనసాగిద్దాం,
వ్యాస్జీ ఆశయాలు, వ్యాస్జీ ఆశయాలు, వ్యాస్జీ ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
गुरुकुल जब तक जीवित है व्यास हमारे पास है। गुरुकुल जब तक जीवित है व्यास हमारे पास है। कीर्ति जिसके जग में छाई, मरता कैसे व्यास है।
ఈనాటి కార్యక్రమానికి వచ్చిన రెండు నిమిషాలు.
కమిటీ.